ఎవరితో మాట్లాడుతున్నాడో తెలీదు.
టైం ఎంత అయింది? అరిచిన కుక్క మర్యాద చెప్పు.
ఫస్ట్లో కూడా చెప్పిన మాట్లాడొద్దు అని చెప్పిన నేను.
మాట్లాడతాను నేనేమో ఏదన్నా మాట తట అటు రాయి ఇసిరేసేదానికి అంటే ముందు ఫస్ట్లో ఉంటుంది మా wife.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. టుడే లాగ్ ఏంటంటే మహేష్ అయితే ఇప్పుడు బయట ఫోన్లో హర్బీలో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నా అయితే నాకు తెలియదు, నాకు రాదు కూడా. ఏం మాట్లాడుతున్నాడు అనేదానికి వినడానికైతే వెళ్ళా, నాకైతే ఏం అర్థం కాలేదు. ఎవరితో మాట్లాడుతున్నాడో తెలీదు. నేను వెళ్తే ఎవరు అని అడిగితే కసిరేసుకున్నాడు. అందుకని తలుపేసేసి నేను లోపలికైతే వచ్చేసిన. ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు వచ్చిన తర్వాత అడుగుదాం. చూడండి, నేను తలుపు అయితే వేసేసిన, బయట అయితే మాట్లాడుతూ ఉన్నాడు.
నీకు ఇప్పుడేమే వచ్చలే, ఇప్పుడేమి నువ్వు చెప్పు.
రా
వీడియో ఎందుకు ఆన్ చేసావు? టైం ఎంత అయింది? అరిచిన కుక్క మర్యాద చెప్పు.
రా రా చెప్తారా?
నువ్వు చెప్పు చెప్తా. నువ్వు ఫోన్ ఎందుకు పెట్టినావు చెప్పా?
అవును పెడతా.
ఫోన్ మాట్లాడతా నీకు తెలుసు కదా, గట్టిగా అరుచున్నావు, టొక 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 అని తాడుతున్నావు, ఏందే మాట్లాడాలి?
ఏమి ఎవరు తలుపేసినాను కట్టే బయట పడుకుంటావు.
ఏం చెప్పు. ఏడ్చావు ఆగుతా నేను పోతావు.
లోపలికి రా. ఏం పెద్ద బెదిరిస్తున్నావు లోపలికి రమ్మంటే?
నేను బెదిరించాను, బెదిరేలా. నువ్వు ఎందుకు గట్టిగా అరిచావు? ఇప్పుడు టైం ఎంతనే
ఎంతైతే అయితే టైం ఏదన్నా టైం ఎంత అయింది నీకు తెలుసు కదా.
కదా.
ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నావు బయట హర్బీలో?
కోర్టు నుంచి ఫోన్ చేసినాడు ఆ సేటు.
ఎవరు?
నేను పని చేశాను చూడు, అతను సేటు ఫోన్ చేశాడు.
ఎందుకు?
ఎందుకని ఎందుకు ఫోన్ చేస్తారు? అవసరం ఉండి ఫోన్ చేస్తారు.
ఎవరు? నీకు ఫస్ట్లో కూడా చెప్పిన మాట్లాడొద్దు అని చెప్పిన నేను.
మాట్లాడతాను నేనేమో ఎవరితో మాట్లాడాలి, ఆయనే ఫోన్ చేసింది చూడు, నువ్వు చూపించినా కదా ఫోన్ చేసి మాట్లాడతా విన్నావు కదా, అందుకని
నేను ఆయన చేసినారో నువ్వు చేసినారో నాకు ఆయన్ని సంబంధం అయితే లే.
లే నేనైతే చేయలే, ఆయనే చేశాడు.
సరే ఆయన కూడా చేయని, నువ్వు మాట్లాడొద్దు. నేను ఫస్ట్లో నీకు చెప్పినా కదా.
మాట్లాడదంటే ఇప్పుడు చేసేప్పుడు సమాధానం ఇవ్వకున్నప్పుడు ఎట్లా నువ్వు చెప్ప.
ఎవరు?
అదే ఆడున్నప్పుడైతే ఫోన్ ఎత్త మాట్లాడుకున్నాం అంటే ఒప్పుకుంటారా? ఖచ్చితంగా ఎత్తాలి. అందుకని నేను చేసి ఆయన ఏమంటే బాగున్నావు అంటే బాగున్నావు,
సరే ఏం మాట్లాడినా ఇప్పుడు?
ఏమంటే డ్రైవర్ అవసరం అంట, అందుకని ఎట్లా సరేలే మా భార్యని అడిగి నేను చెప్తాను బాబా ఈ మాదిరిగానే, అంటే రమ్మంటుందా లేకుంటే వద్దంటుందా, ఎట్లా చూసుకున్నారా, నేను కాబట్టి జీతం కావాలంటే పెంచుతాను అని
అయితే ఏం చేయాలా? నేను నీలాగా ఒక్క మాట మీద నువ్వు ఇదొక మాట మీద అదొక మాట మీద నీలాగా నేను నిలబడను. ఏదైనా ఒక మాట మీదే నిలబడతా నేను.
నువ్వు నిలబడి ఉండలేవు కానీ ఎందుకు దానికి దీనికి ఇప్పుడు చూచువే, నెలకి ఎంత ఖర్చు అవుతుంది, ఈఎంఐలు కట్టుకోవాలా, రూమ్ బాడుగలు, తిండికి దానికి దీనికి ఖర్చు ఉన్నది.
నీలాగా అల్లాటెప్పాగానే ఉండను. ఏమవుతుంది ఇప్పుడు?
అందుకని సరేలే నేను కూడా ఎందుకులే అని ఆలోచించాం అవన్నీ.
ఇప్పుడు వచ్చావా రావా?
ఇప్పుడు మొత్తానికి నువ్వు
నేను అడిగి చెప్తాను అన్నాను అంతే కదా, గమ్ముండు ఇంకా.
గమ్మున ఉండలేను కానీ నువ్వు కూర్చో, నీతో వస్తున్నా, తట్టుకో ఏమంతా.
కూర్చున్నావు కదా, అది పనికి పెట్టి.
నీతో మాట్లాడాలనే కదా.
మాట్లాడు, మాట్లాడు. నిద్ర వచ్చా, పడుకో. ఎందుకు నా తల ఎందుకు తింటావు?
ఎందుకు? నేను ఆకలేస్తే అన్నం తింటా కానీ నీ తల మటుకు తినను నేను.
దీనికి మాత్రం తక్కువలే అమ్మా. దీనికి మాత్రం డైలాగులు చెప్పేదానికి, ఏదన్నా మాట తట అటు రాయి ఇసిరేసేదానికి అంటే ముందు ఫస్ట్లో ఉంటుంది మా వైఫ్ అది.
సరేలే, నీ బాతాకానీలు మళ్ళీ పడదు కానీ నేను చెప్పేది విను. ఇప్పుడు ఎందుకు చేసి మాట్లాడినావు అది చెప్పు నాకు.
నేను చేయలే, వాళ్ళు చేసింటే నేను మాట్లాడినాను అని చెప్తున్నా నేను. ఆ డ్రైవర్ అవసరం అంట, మహేష్ నువ్వు రా, నీకు కాకపోతే శాలరీ కాకపోతే పెంచుతాను, సంవత్సరానికి ఒకసారి ఇంటికి వెళ్ళిపోదువు అన్నాడు. అందుకని నేనేమన్నాను, సరే బాబా మా వైఫ్ని అడిగేసి నేను చెప్తాను అని చెప్పిన, అంతే. తప్పేమున్నది? నువ్వెట్ట మామ కూడా నిన్నే రమ్మంటున్నది, 5 సంవత్సరాలు చేసాం కదా మా ఇంట్లోనే, మహేష్ రమ్మను, మహేష్ రూట్లు తెలుసు, మేము ఎక్కడికి వెళ్తాను ఏం కథ అని తెలుసు, అందుకని మామ అడుగుతున్నాడు, నేను కూడా నీకు ఫోన్ చేస్తున్నానులే నువ్వు రా అనేతలకి, అందుకని మాట్లాడినా గాయ్స్, దానికి తప్పేమన్నా చెప్పు.
అయితే నువ్వు మొత్తానికి ఇప్పుడు వెళ్దామని ప్లాన్ వేసుకున్నావు.
ప్లాన్ అంటే నేను చెప్పిన అడిగి కూడా, ఎందుకంటే నేను అడిగేసి నేను నీకు ఏ విషయం నేను ఫోన్ చేసి చెప్తాను రేపు అని చెప్పిన.
నేను నీకు ఏదన్నా చిన్న విషయం చేయాలన్నా కూడా, నాకు ఏదన్నా చిన్న విషయం నీకు తెలియదు, నాకు తెలిసినా కూడా ప్రతి ఒక్కటి నీకు చెప్పి నేను చేస్తా.
చేస్తావు తెలుసు. నేనేం
మరి నువ్వు నాకు చెప్పకుండా ఇది ఎట్లా మాట్లాడు?
అవును, మాట్లాడిన తర్వాత మళ్ళీ చెప్తామని చెప్పిన అంతే కదా.
ఫోన్ చేసినప్పుడు నాకు చెప్పాలి కదా నువ్వు.
ఎవరు మాట్లాడండి, మాట్లాడకుండా నీకు తొందర ఏమే? నీ తొందర ఎందుకు చెప్ప? మాట్లాడిన తర్వాత చెప్తా కదా, అప్పుడే వచ్చింది సార్ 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 అని, అందుకని కోపంతో డోర్ వేసుకో.
నువ్వెన్నన్నా చేసుకో, నాకైతే పంపించడం అయితే నాకు ఇష్టమే లేదు కువైట్కి.
నాకు ఈడ నీకు తెలుసు, ఈడ కొద్దిగా ఇబ్బంది పడుతున్నావు, అందుకనే కదా నేను ఏ విషయం నేను అడిగి నీకు చెప్తానని చెప్పింది.
అని నాకు తెలియదు మహి, నాకైతే నువ్వు పోవడం ఇష్టం లే. నేను పంపించేటట్టయితే ఎప్పుడో ఫస్ట్లోనే పంపించిండు. నేను ముందే నీకు చెప్పిన, నువ్వు ఫస్ట్లో కూడా పెళ్ళైన కొత్తలో కూడా నువ్వు పోవాలి పోవాలంటే కూడా నేను ఎందుకు వద్దనింది. అలాంటప్పుడు నేను ఒకే మాట అని చెప్పిన, నేను అప్పుడు ఒకే మాట మాట్లాడితే ఇప్పుడు ఒకే మాట మాట్లాడతా.
ఏమని తెలుసా గాయ్స్, అలాంటప్పుడు పెళ్లి ఎందుకు చేసుకున్నావు?
అవును.
ఎవడన్నా అంటారా ఆ మాట?
అవును. సరే.
అలాంటప్పుడు పెళ్లి ఎందుకు చేసుకున్నావు అంటే ఎంత బాధ వేస్తుంది చెప్ప.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు. నా పెళ్ళి అయ్యి ఒక 2 నెలలు కాదా, అప్పుడే నేను పోవాలి, పోవాలి, పోవాలి. అలాంటప్పుడు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? పోయి సంపాదించుకోని మళ్ళీ చేసుకో. అట్లేం చెప్పలే, నేను పోతా, పోతా, పోతా అనే ఉన్నాడు.
అవును, నీకు నాకు అప్పుడు బాండింగ్ ఒక రోజు తక్కువ, ఏదన్నా చెప్పాలని నువ్వు సీరియస్ అయిపోతావు. అందుకని నేనేం చెప్పినా, ఓహో సరే నేను వెళ్తాను అని చెప్పిన, అంతే.
నేనైతే పంపిలా. అంతే.
పంపివు.
పంపిను.
ఆ?
నేను పంపిను.
నేను నాకు అంటే కోవిడ్ పోయేదని నీకు ఇష్టం లే.
లేదు. ఇంకా నాకు చెప్పకుండా నాకు నచ్చకుండా పోతావో పో, నీ ఇష్టం. నాకు మళ్ళీ ఫోన్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు, నాతో మాట్లాడక.
సరే.
అంతే.
Okay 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 okay.
నీ ఇష్టం అది, your choice.
సరేలే అతను ఓకే.
చెప్పు సరే.
చూద్దాం ఏమో రేపు విషయం ఏ విషయం మాట్లాడి అతనికి ఈ మాదిరిగా వద్దనింది ఎట్టా ఏం అడిగి తర్వాత నా ఉద్దేశం ఏమన్నా నీకు చెప్పినా కదా నేను ఈ మాదిరిగానే అంతే గమ్ముండు గమ్ముండు.
అంటే నీ ఉద్దేశం చెప్పు. ఏంది? ఏం గమ్మున?
నా ఉద్దేశం నేను రేపు అడిగేసి
ఆయన అడిగేది నువ్వు చెప్పేది కాదు. నీకు పోవాలని ఉందా లేదా?
ఇప్పుడు నిన్నేం అడిగినా వద్దన్నావు కదా.
నాది పక్కన పెట్టు, నా మనసులో ఉన్నది నేను చెప్తున్నా.
నేనంటే నా ఆలోచన నా గోల్స్ నాకు వేరేగా ఉంటాయి. నేను నీకు చెప్తా కొన్ని. ఓకే, ఇప్పుడు సపోజ్ నీకు పోతా అంటే నీకు నచ్చదన్నావు, అట్లాంటప్పుడు ఏం చేయాలా? గమ్ముండాలి. అందుకనే ఇప్పుడైతే మాట్లాడినా, రేపు నేను ఫోన్ చేసిన తర్వాత ఏం చెప్తాడో ఏమో తర్వాత నీకు చెప్తా. ఓకే ఓకే, నేను చెప్పేది విను బాగా, నీకు అర్థమైందా?
అంటే నువ్వు పోవాలనుకోను. నాకు అర్థం కాదు.
రేపు నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. సరేలే గాయస్, రేపు ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చెప్తారు ఏమో నెక్స్ట్. ఓకే.